హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్స్ ఎక్కడా కూడా మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీ జార్లో మనం పప్పు పట్టుకునేటప్పుడు ఒక్కోసారి మనం ఎక్కువగా గ్రైండర్లో పడుతూ ఉంటాం కదండి. మిక్సీ జార్లో పట్టేటప్పుడు కొద్దిగా అన్నం వేసేసి ఈ విధంగా పిండి పట్టుకున్నాం అనుకోండి, చక్కగా పిండి ఒదుగవుతుంది. ఇడ్లీకైనా దోశకైనా చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మన ఎక్కువగా పీసీఓడి ప్రాబ్లంతో కానీ లేదంటే మనకి గ్యాస్ ప్రాబ్లంతో కానీ ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు. అలానే మనకి పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది. అలానే మనకి ఎక్కువగా డేట్స్ కూడా రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా చక్కగా యూజ్ అవుతాయండి. ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో 2 స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాలు వేసేసుకొని బాగా ఒక లోటా వరకు వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలాగా వాటర్ అయితే ఇలాగ బాగా మరిగించుకోవాలండి. ఈ కలర్ వచ్చేంత వరకు బాగా మరిగించుకొని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్నటువంటి ఈ వాటర్ని దీనిలో కొద్దిగా బెల్లం వేసేసి గోరువెచ్చలుగా ఉన్నప్పుడే పరగడుపున తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి పీరియడ్స్ ప్రాబ్లం తగ్గుతుంది. రెగ్యులర్గా మనకి పీరియడ్స్ వస్తాయి. అలానే పీసీఓడి ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లం కూడా తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందండి. ఇలా క్రమేణా చేయటం వల్ల చాలా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ 4 మనకైతే చాలా ముఖ్యం. కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, లేదంటే పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా, ఇలాగా గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా ఇవన్నీ కూడా చక్కగా మనకి క్లియర్ అయిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం హెడ్ బాత్ చేసేటప్పుడు ఈ విధంగా బియ్యం కడిగిన వాటర్లో ఫస్ట్ కడిగిన బియ్యం వాటర్ అవి పారబోసి సెకండ్ కడిగిన బియ్యం వాటర్లో ఈ విధంగా కొద్దిగా షాంపూ వేసేసి ఈ వాటర్ పెట్టి తలస్నానం చేసామనుకోండి, చక్కగా మనకి తలలో ఉన్నటువంటి హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. జుట్టు తెల్లబడిపోకుండా చక్కగా మనకి బ్లాక్గా ఉంటుందండి. ఈ విధంగా చక్కగా మనం ఇలా చేసామనుకోండి, మన హెయిర్స్ కూడా ఊడిపోకుండా ఒత్తుగా పెరుగుతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో ఉన్నటువంటి చాకులు కానీ సెజ్జలు కానీ ఫేలర్లు కానీ అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము. అవసరానికి ఒకటి కూడా కనిపించదు కదా. ఇలా ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని దాని నిండుగా ఈ విధంగా రైస్ తీసుకొని దీనిలో చాకులు కానీ ఫేలర్లు కానీ సిజ్జలు కానీ ఇలా పెట్టుకోవటం వల్ల ఒక చోట ఉంటాయి, తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. అలానే రైస్లో ఈ విధంగా చాకులు పెట్టుకోవటం వల్ల మనకి షార్ప్నెస్ తగ్గిపోకుండా కూడా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా అన్నీ కూడా ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. మనకి తుప్పు లేకుండా శిలం లేకుండా ఇలా చాకులు కానీ ఫేలాలు కానీ ఎక్కువ రోజు మన్నికుంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం పువ్వులు అయితే ఎక్కువగా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టేయటం వల్ల లోపల గాలాడక తేమ తగిలి ఇలాగా మనకి పువ్వులన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని దీనిపైన కొద్దిగా ఇలాగా రైస్ వేసేసుకుని ఇలా పువ్వులన్నీ మనం పెట్టేసుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిపైన వేసుకుని పేపర్ పైన కూడా ఒకటి పెట్టుకుని ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. న్యూస్ పేపరు రైస్ వేయటం వల్ల తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పాడవకుండా పువ్వులు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్ నేను ట్రై చేసిన తర్వాత నాకు చాలా రోజులు పువ్వులు అయితే స్టోర్ ఉన్నాయండి. మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల గాలాడక తేమ తగిలి కుళ్ళిపోతూ అంటే పాడవుతూ ఉంటాయండి పువ్వులు. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ మనం పువ్వుల్ని ఈ విధంగా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం నాన్ వెజ్ వండుతూ ఉంటాం కదా, మనం ఎంత క్లీన్ చేసినా కుక్కర్లో ఇలాగా బయట లోపల ఇలా మరకలు పడిపోయి నాన్ వెజ్ స్మెల్లే వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ పోవాలి అంటే ఇలా ఒక హాఫ్ నిమ్మబద్దం తీసుకొని దానిపైన కొద్దిగా పసుపు ఇలా సాల్ట్ వేసేసి లోపల బాగాన ఇలా అడుగు బాగాన క్లీన్ చేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనకి తెలియని ఏమన్నా క్రిములు ఇలా బ్యాక్టీరియా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవటం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా అద్భుతంగా పనిచేస్తుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ఈరోజు అన్నీ కూడా మీకు అన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే న్యూ టిప్స్ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఎక్కువగా ఏమైనా పెయిన్స్ వచ్చినాయి అనుకోండి, వెంటనే ట్యాబ్లెట్స్ వేసేస్తూ ఉంటాము. ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఎక్కువగా మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి అలా లేకుండా ఇలా ట్రై చేయండి. ఇలాగ బాగా మరిగించుకున్నటువంటి గోరువెచ్చని వాటర్లో ఇలాగా కొద్దిగా జందు బామ్ కానీ లేదంటే మెంతో ప్లస్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలాగ మనం నాప్కిన్ని అందులో పెట్టేసి ఇలాగ ఆ వాటర్ లేకుండా పిండుకొని ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసామనుకోండి, పెయిన్స్ ఉన్న దగ్గర చక్కగా పెయిన్స్ అనేవి తగ్గిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కర్పూరం రైస్లో వేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియోస్ వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం జర్నీ చేసేటప్పుడు ఎక్కువగా ఒక్కొక్కసారి చాలామందికి జర్నీ పడదు కదండి, వాంటింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. వాంటింగ్ రాకుండా ఉండాలి అంటే నాప్కిన్ తీసుకొని ఈ విధంగా పలచగా ఉన్నటువంటి నాప్కిన్ తీసుకోవాలండి.
ఇలా ఆ నాప్కిన్లో కొద్దిగా రైస్ వేసేసి ఒక కర్పూరం బిళ్ళను కూడా ఇలా చిదిమేసుకుని ఆ పౌడర్ అందులో వేసుకొని ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం జర్నీ చేసేటప్పుడు మీకు ఎప్పుడైతే వాంటింగ్ వచ్చేటట్లుగా ఉందో అప్పుడు ఈ విధంగా ఈ స్మెల్ని పీలుస్తూ ఉంటే వాంటింగ్ అనేది ఆగిపోతుందండి. ట్రై చేయండి. వాంటింగ్తో చాలా మంది కూడా జర్నీ చేసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. బియ్యం మనం ఎంత స్టోర్ చేసుకున్నా ఇలా ఎంత స్టోర్ చేసుకున్నా కూడా ఒక్కోసారి పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. అలా పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. టిష్యూ పేపర్ తీసుకుని దానిలో 2-3 ఇలాగా లవంగాలు, అలానే మిరియాలు ఒక 3, బిర్యానీ ఒక ఆకు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇందులో వేసేసుకొని ఒక దాల్చిన చెక్క కూడా ఇందులో వేసేసుకొని ఇలా గట్టిగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా రైస్లో పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. నేను ముందుగానే వేపాకు, కరివేపాకు, పచ్చి వేపాకు, పచ్చి కరివేపాకు ఈ రెండు మిక్సింగ్ చేసేసి ఇలాగా రైస్లో వేసుకున్నానండి. అది కాకుండా ఇలా కూడా పెట్టండి, చక్కగా మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా బయట నుంచి తెచ్చుకునేటప్పుడు ఇలాంటి టమాటా కెచప్ ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, అవి మనం తినకపోయినా వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కిచెన్ సింక్లో వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా కిచెన్ సింక్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇలా వేస్ట్ అని పడేసే బదులు టమాటా కెచప్ ప్యాకెట్ని ఈ విధంగా చక్కగా కిచెన్ సింక్లో వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుందండి. సింక్ కూడా చక్కగా మనకి నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.